హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma Cheppina Maata. ఈరోజు రెసిపీ వచ్చేసి అల్లం చట్నీ అండి. ఇడ్లీలోకి దోశలోకి సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. సీజన్ మారుతున్నప్పుడు రొంపలు దగ్గులు అవి వస్తూ ఉంటాయి పిల్లలకి పెద్దలకి కూడా. ఇలా వారానికి రెండు సార్లు అయినా అల్లం చట్నీ చేసుకుంటే పైత్యం అనేది తగ్గుతుంది. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక మూడు స్పూన్ల వరకు మినపప్పుని వేసుకుని వేపుకోండి. మినపప్పు కొంచెం కలర్ మారుతుంది అన్నప్పుడు ఒక కప్పు వరకు అల్లాన్ని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వెయిట్ వైజ్లో ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుందండి అల్లం. ఈ అల్లాన్ని కూడా కొద్దిసేపు వేపుకోవాలి. ఈ అల్లంతో పాటే మనకి మినపప్పు కూడా వేగిపోతుందండి. మీరు మొత్తం మినపప్పు వేపేశారంటే అల్లం వేసిన తర్వాత అది మాడిపోతుంది. కాబట్టి మినపప్పు కొద్దిగా వేగిన తర్వాత అల్లాన్ని వేసుకోవాలి. ఒక వెల్లుల్లిపాయని రేకలుగా తీసుకుని కొంచెం కచ్చపచ్చగా దంచుకుని వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని ఈ అల్లంతో పాటు వేపుకోవాలి. మొత్తం అన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు ఇలా వేగిపోయిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలని వే వేసుకుని ఇవి కూడా కొద్దిసేపు వేపుకోవాలి. ఎక్కువ వేగనవసరం లేదండి. ఇప్పుడు ఇందులోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఇలాగా విడదీసుకుని వేసుకోండి. దీన్ని కూడా ఒక్కసారి కలుపుకుని మనం ఏ కప్పుతో అయితే అల్లాన్ని తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని తీసుకోండి. మేము స్వీట్ ఎక్కువ తిన్నాము అనుకున్నప్పుడు కొంచెం బెల్లాన్ని తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఈ బెల్లాన్ని వాటర్ వేయకుండానే మొత్తం కరిగే వరకు కలుపుకోవాలి. ఇలాగ బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులో ఒక ఒక గ్లాసు వాటర్ వేసుకోండి. ఒక గ్లాసు వాటర్ వేసుకుని దీన్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. ఈ బెల్లం వాటర్లోనే ఈ చింతపండు ఎండుమిరపకాయలు అనేవి బాగా ఉడికి పచ్చడి రుచి అనేది బాగుంటుందండి. మనం గ్లాస్ వాటర్ వేసాం కదా, అది హాఫ్ గ్లాసు అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనం వాటర్ వేయ వేయనవసరం లేకుండా చట్నీ అనేది రుబ్బుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని దీన్ని బాగా చల్లార్చుకుని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాం. స్టవ్ మీద మూకుడు పెట్టుకుని కొద్దిగా ఆవాలు కచ్చగా బచ్చగా దంచుకున్న వెల్లుల్లి రేకలు, జీలకర్ర వేసి కొద్దిసేపు వేగిన తర్వాత ఇందులో కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చట్నీలో వేసుకోవడమే. మీకు చట్నీ ఇంకా పలచగా కావాలి అనుకున్నప్పుడు వేడి నీళ్ళని వేసుకుని తీసుకోండి. ఇది ఎనిమిది నుంచి పది రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో అయితే నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.